Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట పదిహేనవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఎరిగినటువంటి కుటుంబాలలో పిల్లలకి భయభక్తులు ఉండడం లేదు. కొన్ని కుటుంబాలలో తల్లిదండ్రులకే భయభక్తులు ఉండడం లేదు. అందరికీ ఉంటేనే ఒక కుటుంబము ఆశీర్వదించబడుతుంది. ఎవరైతే ఒకవేళ పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తారు. ఒకవేళ తల్లిదండ్రులకి భయభక్తులు ఉంటే వారిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధమైన దినము తల్లిదండ్రులకి భయం లేకపోతే, భక్తి లేకపోతే పిల్లలకు ఎలా భయభక్తులు ఉంటాయి? మీరు ఆశీర్వదించబడకపోతే పిల్లలు ఏ విధముగా దీవించబడతారు? జాగ్రత్తగా ఆలోచించండి తల్లిదండ్రులారా. దేవుని యొక్క లేఖనము స్పష్టముగా వాగ్దానమిస్తూ ఉంది. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారందరూ కూడా ఆశీర్వదించబడతారు. వృద్ధి అనుదినము అనుదినము వారు వృద్ధి పొందుతూ ఉంటారు, అభివృద్ధి పొందుతూ ఉంటారు. ఎవరైతే భయభక్తులు లేకుండా ఉంటారో ఈ లోకములో కలిసిపోయి ఒక దినమున నాశనానికి, ఒక దినమున వేదన కలిగినటువంటి స్థలమునకు, ఒక దినమున పాతాళమునకు వెళ్ళిపోతారని దేవుడు లేఖనములో తెలియపరుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన వాగ్దానమును మీరు పొందుకోవాలి అని అంటే భయభక్తులు కలిగి ఉండాలి. పరిశుద్ధ దినమును జాగ్రత్తగా దేవుని యొక్క సన్నిధిని గడపాలి, దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, ప్రార్థన విజ్ఞాపనలు చేయాలి. వృద్ధి పొందించుము నాయన అని ప్రభువుని అడిగితే ఆయన వృద్ధి పొందించేటువంటి దేవుడు, అభివృద్ధిని కలిగించేటువంటి దేవుడు. నీ ఉద్యోగములో, వ్యాపారములో, నీ కుటుంబములో ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పొందాలి అని అంటే పిల్లలు పెద్దలు అందరూ కలిసి దేవుని యొక్క స్థలములో సమయానికి వెళ్ళి సత్యవాక్యమును విని వాక్య ప్రకారం జీవించినట్లయితే ఆయన అంటున్నటువంటి మాట, నేను మిమ్మల్ని అభివృద్ధి పొందిస్తాను, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మీ ద్వారా అనేకులను ఆశీర్వదిస్తాను, ఈ భూమి యొక్క వంశములన్నీ కూడా మీ ద్వారా దీవించబడతాయని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, సత్యమైన దేవుని యందు భయభక్తులు మనమే కలిగి లేకపోతే మనం ఇతరులకు ఆశీర్వాదకరముగా ఎలా ఉండగలమో జాగ్రత్తగా ఆలోచించి ప్రియ దేవుని బిడ్డారా, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి గట్టిగా ఆసక్తిగా ప్రయత్నం చేయండి. దేవుడు గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, దీవిస్తారు, వృద్ధి కలిగిస్తారు, అభివృద్ధిని కలిగిస్తారు. అభివృద్ధి కలిగిన తర్వాత మర్చిపోకండి. అభివృద్ధి అయ్యేంత వరకు కొంతమంది భక్తిగా ఉంటారు. అభివృద్ధి అయిన తర్వాత ప్రార్థన ఉండదు, ఉపవాసం ఉండదు, దేవునికి సహకారులుగా ఉండరు, సేవకు సహకారులుగా ఉండరు. అభివృద్ధి కలిగిన, అభివృద్ధి ఎంత కలిగినా కూడా ఇంకా దేవునికి సమీపముగా, దేవునికి దగ్గరగా ఉండండి. దేవుడు దీవిస్తాడు, వృద్ధి పొందిస్తాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి జ్ఞానమును భయభక్తులు దయచేయలాగున ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన, చిన్న బిడ్డల మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా. మీ యందు భయభక్తులు వారి హృదయంలో పుట్టించండి నాయన. మీరే సహాయము చేయండి అయ్యా. ప్రభా, అభివృద్ధిని కలిగించండి అయ్యా, వృద్ధి చేయండి ప్రభువా, ఆశీర్వదించండి నాయన, దీవించండి ప్రభువా. నీ యందు నాయన భయభక్తులు కలిగి అయ్యా, ఇదిగో ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నాయన ఏ లోటు లేకుండా సమృద్ధిగా ఆరోగ్యముతో, శాంతితో, సమాధానముతో, సమృద్ధితో దీవించబడుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించుమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభు అయిన యేసు నామమున మీ అందరికీ వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినమున మన లైవ్ మెసేజ్ తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది, పదకొండు గంటల వరకు ఉంటుంది. మీరు తప్పకుండా ఆన్లైన్లో ఎక్కడికి ఒకవేళ మందిరానికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే, లేదా సత్యమైనటువంటి వాక్కు మాకు కావాలి అని అంటే మన ఛానల్లో చూడండి. పాస్టర్ వేణు జెకర్యా అనేటువంటి మన యూట్యూబ్ ఛానల్లో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మన phone number nine triple zero eight zero seven one double seven. మీరు తప్పక మీ ప్రార్థన అవసరతలు తెలియపరచండి. నేను మీ కొరకు స్వయముగా ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.